Hi viewers, Amaravati 2.0 ఒక మొక్కలో చెప్పాలంటే ఇది ఫినిక్స్ పక్షి గురించి మీకు తెలిసి ఉండాలి. చైనా వాళ్ళు ఎక్కువగా నమ్ముతారు అది. ఈవెన్ నేను డిగ్రీలో ఉన్నప్పుడు కాలేజీలో ఎలక్యూషన్ డిబేట్ కాంపిటీషన్స్కి వెళ్తున్నప్పుడు నా మైండ్లో ఎప్పుడు ఈ లైన్ ఉండేది, ఫినిక్స్ పక్షిలాగా మరలా పుట్టారు అన్నట్టు. ఆ పక్షి మొత్తం బూడిదైపోతుంది, అగైన్ మరలా ఆ బూడిదలోంచి పక్షి రెపరెపలాడుతూ ఆ రెక్కలు విదిలిస్తూ మరల లేచిద్ది అనమాట. ఈ ఫినిక్స్ పక్షిలాగా నాకు ఈరోజు అమరావతి కనిపిస్తుంది. ఎంత దారుణం అంటే 2019-24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ అమరావతిని చంపేశాడు. 2024లో కూటమి గవర్నమెంట్ రావడానికి ముందు కూడా ఒకసారి మీరు అమరావతి కనుక అబ్జర్వ్ చేస్తే పైన మొత్తం డ్రోన్తో మీరు షూటింగ్ చేసినారు కదా, ఇక్కడ మొత్తం ముళ్ళ కంచెలు, బూతు బంగ్లాలాగా పాడుబడ్డ బంగ్లాలు అన్నట్టు అలా అర్ధాంతరంగా మధ్యలో ఆపేశాడు అన్నట్టుగా అలా. ఈరోజు జస్ట్ అమరావతి 2.0కి సంబంధించి చిన్నపాటి డాక్యుమెంట్ రెడీ చేస్తుంటే కావచ్చు, లేదు మొన్న వచ్చి గ్రౌండ్ క్లియరెన్స్ అన్నట్టు కొన్ని చోట్ల క్లియర్ చేశారు. అప్పుడు జస్ట్ పైన డ్రోన్తో కొంతమంది విజువల్స్ తీశారు. ఫీనిక్స్ పక్షిలా మరలా జన్మిస్తుంది, మరలా ఉదయిస్తుంది, మరలా పుడుతుంది అన్నట్టు కనిపించింది. ఈరోజు మోడీ శంకుస్థాపన చేయటం కావచ్చు, ప్రారంభోత్సవాలు కొన్ని ఉన్నాయి, అవి ఏంటని నేను చెప్తా. Then Chandrababu Naidu sketch ఏ రేంజ్లో ఉందని అనిపించింది. ఒకనాడు శాతవాహనులు పరిపాలించినటువంటి ఈ నేల మీద అమరావతి రాజధానిగా చేసుకొని వారు పరిపాలించినటువంటి విధానం ఏదైతే ఉందో అగైన్ మరలా ఈరోజు చంద్రబాబు అదే చేయబోతున్నాడు. ఆనాడు దేశానికి శాతవాహన సంస్థ రాజధాని అమరావతి అయితే ఈరోజు దేశానికి రాజధాని అమరావతి అంటారు ఢిల్లీనే, ఆయా రాష్ట్రానికి రాజధానులు ఉంటూ ఉంటాయి. బట్ ఓవరాల్గా అన్నప్పుడు భారతదేశం అంటే అమరావతిని గుర్తించే విధంగా ప్రపంచానికి చంద్రబాబు మార్చబోతున్నాడు అమరావతిని. ఇందులో భాగంగానే ఈరోజు మోదీని పిలిపించి 2.0 పునఃప్రారంభం అంటూ బ్రహ్మాండంగా అడుగు ముందుకేస్తా ఉన్నారు. పూర్తిగా ఈ వీడియో కనుక మీరు చూస్తే I'm sure అండి, ఇక Jagan నిద్రపడరా బాబు అంటారు. I'm sure అండి, ఇక వైసీపీలో ఒక్కడు కూడా మిగలడు. ఒకవేళ వైసీపీలో ఎవరైనా ఉన్నారన్నా, Jagan చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారన్నా వారికి విధ్వంసం అంటే ఇష్టం. మడ్రాస్ ఉంటారు, వాళ్ళకి చంపడమే ఇష్టం, బతికించడం కాదు. సో వాళ్ళు చంపడమే కావాలి వాళ్ళకి, గంజాయి పెంచ గంజాయి కావాలి వాళ్ళకి, ప్యాకెట్ పిచ్చి వాళ్ళు ప్యాకెటే కావాలి వాళ్ళకి. అలా ఈ Jagan చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి విధ్వంసం కావాలి. అందుకే శుభమా అని చెప్పేసి మోదీ వస్తున్నట్టు రావయ్యా Jagan పునఃప్రారంభమయ్యా అమరావతి అంటే రాలా, బెంగళూరు వెళ్ళిపోయాడు. సో ఈ మనిషికి కోడికత్తి సీను విషయంలో వచ్చేసి సాక్ష్యం ఉండడానికి కోర్టుకు రాడు, బట్ ఎక్కడైనా ఏదైనా శవం కనపడిందంటే అక్కడికి వెళ్ళి వాలిపోతాడు, ఇక పక్కపక్క నవ్వులు అవుతాడు, శవరాజకీయం ఏంటో అర్థం కాదు. సో ఈ Jagan టాపిక్ ఇంక వదిలేద్దాం. ఇప్పుడు అసలు టాపిక్ వద్దాం. అమరావతికి సంబంధించి ఈరోజు మోడీని పిలిపించడం వల్ల ఏం చేయబోతున్నారో తెలుసా? ఆనాడు మోదీ హయాంలో ఏవైతే శంకుస్థాపనలు కాబడ్డాయో అవి ఈరోజు ఏ స్టేజ్లో నేను మొత్తం చూపించి వాటికి ఇంకా ఎంత డబ్బులు కావాలండి చెప్పేసి స్వయం సమృద్ధి ప్రాజెక్ట్ ఇది. రాష్ట్ర ఖజానా నుంచి ఒక రూపాయి కూడా వాడరండి. ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, తర్వాత హడ్కో రుణాలు, తర్వాత కేంద్రం నుంచి గ్రాంట్లు, ఇవన్నీ వస్తాయి. దాంతో ఇమీడియట్గా అన్నప్పుడు హ్యాపీనెస్ ప్రాజెక్ట్ ఒకటి, జడ్జిలు బంగ్లాలు, మంత్రుల బంగ్లాలు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు బంగ్లాలు, తర్వాత వచ్చేసి సెక్రటరియేట్, ఐకానిక్ టవర్స్, అసెంబ్లీ భవనము, హైకోర్టు భవనము, ఇవి కాకుండానే ఎంప్లాయీస్ బిల్డింగ్స్ ఉన్నాయి అవి, అండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ఎలక్ట్రికల్ లైన్స్ కావచ్చు ఇవి, అండ్ అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేలో రోడ్లు, అండ్ ఓవరాల్గా అన్నప్పుడు ఏ నగరానికైనా సరే ఈరోజు రాజధాని అనగానే వర్షం పడగానే వరదలు వస్తున్నాయి. సో ఎక్కడ కూడా పాలవాగు కానీ కొండవీటి వాగు నుంచి కూడా ఒక చిన్నప్పటి ఒక లీటర్ నీరు కూడా జనాల మధ్యలోకి వచ్చి ఇబ్బంది పెట్టకూడదు అన్నట్టు ఆ వరద నీటిని ఎటుదటు మరలించే విధంగా ఎక్కడికక్కడ పకడ్బందీగా పక్కాగా ముందుకెళ్తున్నారు. ఇవే కాకుండా విజయవాడ నుంచి గూడూరు మెయిన్ రైల్వే లైన్ మూడో లైన్ ఆల్రెడీ కంప్లీట్ అయింది. అండ్ ఈ అమరావతికి రావాలన్నప్పుడు మొత్తం తిరిగి రావాల్సిన అవసరం లేకుండా జగ్గయ్యపేట నుంచి వచ్చే వాళ్ళు అన్నప్పుడు ఆ గొల్లపూడి నుంచి హైవే వచ్చే విధంగా, అటు గన్నవరం నుంచి వచ్చేటప్పుడు చిన్న అవుట్పుల్ మీదకి వచ్చే విధంగా వెస్ట్ బైపాస్ ఒకటి రెడీ చేసేసారు. అండ్ కృష్ణానది మీద బ్రిడ్జ్ ఒకటి రెడీ అయిపోయింది. ఇటు వచ్చేసి కాజా వరకు, అంటే డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఈ విజయవాడ సిటీలోకి రావాల్సిన అవసరం లేకుండా ఆడు బయట నుంచే ఇటు కాజాలోకి ఎంటర్ అయిపోవచ్చు, అంటే చెన్నై హైవేకి కనెక్ట్ అయిపోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు కనెక్టివిటీ వచ్చేసి చాలా తగ్గుతుంది, అండ్ కనెక్టివిటీ బాగా పెరుగుతుంది, అండ్ డిస్టెన్స్ అనేది తగ్గిద్ది. అటు అనంతపురం అండ్ అమరావతి సంబంధించి 6 లైన్ హైవే అది ప్రాజెక్ట్ పట్టాలెక్కింది. అండ్ డెవలప్మెంట్ అన్నప్పుడు రాజధాని కాదురా బాబు, డెవలప్మెంట్ అన్నప్పుడు ఓవరాల్గా ఉండాలన్నట్టుగా అద్భుతంగా ఈరోజు అమరావతిలో కావచ్చు, వైజాగ్లో కావచ్చు బోలెడు శంకుస్థాపనలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తున్నారు. అభివృద్ధి అంటే రాజధాని ఎక్కడ ఉంటే అక్కడ అవతర నాయన, అభివృద్ధి అంటే అక్కడ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉండాలనేది ఈరోజు చంద్రబాబు నాయుడు చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి రాజధాని ఎక్కడ ఉంటే అక్కడ అభివృద్ధి అంటూ, శాసన రాజధాని అమరావతి అంటూ, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ వైజాగ్ అంటూ, లెజిస్లేటివ్ క్యాపిటల్ కర్నూలు అంటూ సొల్లు కబుర్లు చెప్తూ 3 సంవత్సరాల పాటు 3 ఇటుకలు కూడా వేయలే. బట్ ఏ కర్నూలు అయితే జ్యుడిషియల్ రాజధాని అన్నారో ఏమొచ్చింది బాబు అక్కడ అంటే just high court bench. High court బెంచే ఇప్పుడు తీసుకురాబోతున్నారు కూటమి గవర్నమెంట్. సో ఫుల్ఫిల్ అయిపోయింది. అండ్ వైజాగ్ వచ్చే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటే ఏంట్రా బాబు అంటే డెవలప్మెంట్ అయిందంట. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కాదు, లెజిస్లేటివ్ క్యాపిటల్ కాదు, అన్ని క్యాపిటల్స్ వచ్చేసి అమరావతి నాయన. వైజాగ్లో డెవలప్మెంట్ అంటే మేము చూపిస్తామని చెప్పేసి టీసీఎస్ కంపెనీ వస్తుంది, పెద్ద పెద్ద లూలు మాల్ బోల్డ్ అన్నటువంటి వస్తున్నాయి. అండ్ పరవాడ దగ్గర కావచ్చు, అనకాపల్లి దగ్గర కావచ్చు, బోల్డ్ అని పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి. అండ్ సోలార్ దాన్ని పెద్ద ప్లాంట్ ఒకటి రాబోతుందండి. అండ్ బయోగ్యాస్ ప్లాంట్లు వచ్చేసి ఏపీ వ్యాప్తంగా రిలయన్స్ వాళ్ళు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడెక్కడ ఎంఎస్ఎంఈ క్లస్టర్లు, ఎక్కడెక్కడ డెవలప్మెంట్ డీసెంట్రలైజేషన్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తున్నారు, ప్రైవేట్ కంపెనీలు వస్తున్నాయి, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ముందుకెళ్తున్నారు, రోడ్లు, ఎయిర్పోర్ట్లు, నౌకాశ్రయాలు అత్యద్భుతంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అమరావతిని కాదండి, ఆంధ్రప్రదేశ్ని, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని, దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. సో వీడియో సింపుల్గా ఎక్కడితో నేను క్లోజ్ చేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు యొక్క స్కెచ్ చూస్తే, ఆయన యొక్క ఫ్యూచర్ ఫోర్కాస్ట్ని చూస్తే ఇక Jagan నిద్ర రాదు, YCPలో ఒక్కడు మిగలడు. ఓవరాల్గా ఆనాడు శాతవాహనుల యొక్క రాజధాని ఎలాగైతే దేదీప్యమానంగా వెలుగొందిందో, ఈరోజు మరలా ఆంధ్రుల యొక్క రాజధాని, ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని అమరావతి అదేవిధంగా అద్భుతంగా దేదీప్యమానంగా వెలుగొందబోతా ఉంది. దానికి పునఃప్రారంభం ఈ రోజు జరుగుతోంది. ఫినిక్స్ పక్షిలాగా మరొక్క మారు ఆకాశంలో రెపరెపలాడబోతోంది. ఎప్పటికీ శాశ్వతంగా నిలిచిపోయింది మన అమరావతి, అందులో నో డౌట్.